Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని వచ్చాను. సో ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి తుర్కయాంజల్లో 117 గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బిల్డింగ్. ఈ తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మంచి డెవలప్డ్ ఏరియాలో 30 ఫీట్ రోడ్కి 117 గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఈ అద్భుతమైన బిల్డింగ్. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ముందర 30 ఫీట్ రోడ్డు. ఇది తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ల దూరంలో. మనం ఎంట్రన్స్లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా చాలా అద్భుతంగా ఉంది. కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, టూ వీలర్ పార్కింగ్ చేసుకోవచ్చు, బైక్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఇచ్చారు. సో బాత్రూమ్ కూడా వెస్టర్న్ స్టైల్లో, ఇండియన్ స్టైల్లో ఉంది. బాల్కనీ టైప్ స్పేస్ కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా parking area. Krishna water facility ఉంది, ఓన్ బోర్ ఫెసిలిటీ ఉంది. ఇదంతా పార్కింగ్ ఏరియా, మంచి డెవలప్డ్ ఏరియా కనిపిస్తుంది కదా. ఇదంతా వచ్చేసి పార్కింగ్ ఏరియా, చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ బాల్కనీ ఉంది, మంచి వెదర్, చుట్టుపక్కల మంచి వాతావరణం, పీస్ఫుల్ ఏరియాలో ఉంది. సో ఇది ఔటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలోనే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అంటే గ్రౌండ్ ఫ్లోర్లో జీ ఫ్లోర్లో 1 BHK. తాళం వేసినారు కాబట్టి లోపల చూపించలేకపోతున్నాను, క్షమించాలి. 1 BHK, ఒక హాల్, కిచెన్, బెడ్రూమ్. సో మనం పైకి వెళ్దాం. స్టెప్స్ నుంచి పైకి వెళ్తా ఉంటే చాలా అద్భుతంగా ఉంది. పాత బిల్డింగే అయినప్పటికీ మంచి పెయింటింగ్ యూజ్ చేసినారు, మంచి మార్బుల్ యూజ్ చేసినారు కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. స్టెప్స్ అయితేనేమో చాలా దగ్గర దగ్గరికి మంచి స్పేస్ తోటి డిజైన్ చేసినారు, మంచి మార్బుల్ తోటి. ఇది వచ్చేసి నాగార్జున సాగర్ హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో, వండర్లా, కలెక్టరేట్ ఆఫీస్, ఫాక్స్కాన్ ఆఫీస్ అతి సమీపంలో. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీకి కూడా దగ్గరలోనే ఉంది ఈ బిల్డింగ్ వచ్చేసి. సో చాలా అద్భుతమైన ఏరియా. మనం ఎంట్రన్స్లోకి వెళ్దాం ఫస్ట్ ఫ్లోర్లో. సో ఫస్ట్ ఫ్లోర్లో ఇది వచ్చేసి హాలు. ఇది వచ్చేసి G+2 with pent house అనమాట. పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇదంతా వచ్చేసి హాలు. ఇది 2 BHK, కిందనేమో 1 BHK, పైన 2 BHK. First ఫ్లోర్లో 2 BHK. So hall మాత్రం చాలా స్పేసియస్గా ఉంది, చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. మంచి దేవుని గుడి మంచిగా డిజైన్ చేశారు, మంచిగా ఉంది. చాలా సెటప్ చేసి నీట్గా ఉంది, మంచి అఫీషియల్గా ఉంది. సో ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ కూడా చాలా పెద్దగా మంచి స్పేస్ తోటి, మంచి సెల్ఫుల తోటి, ఎక్కువ స్పేస్ ఉండే విధంగా ఉంది. సో ఎక్కువ సెల్ఫ్లు ఉన్నాయి, సామాన్లు అంతా ఇక్కడనే పెట్టుకోవచ్చు. మనం మంచిగా డిజైన్ చేసుకుంటూ, మంచి అరేంజ్ చేసుకుంటూ ఇక్కడ సామాన్లు పెట్టుకోవచ్చు. నాకైతే ఏంటంటే బాగా నచ్చింది ఏంటంటే హాల్ చాలా పెద్దగా ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. ఇక్కడ పక్కనే సింక్ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది. చాలా స్పేస్ ఉంది. మనం 2 BHK అని చెప్పాం కదా. ఇది వచ్చేసి ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది పెద్ద బెడ్రూమ్. సో ఇలా మార్బుల్ అయితే ఎక్సలెంట్ ఉంది. మార్బుల్ నీట్గా ఉంది, స్మూత్గా ఉంది, మంచిగా ఉంది. మంచి పెయింటింగ్ తోటి ఉంది, మంచి లపంతో డిజైన్ చేసినారు. మంచి సెల్ఫ్లు, కబోర్డ్స్ అవసరం లేదు, ఇక్కడ సెల్ఫ్లతో డిజైన్ చేసినారు. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
కనిపిస్తుంది కదా అటాచ్డ్ బాత్రూమ్. మనం హాల్లోకి వెళ్దాం. హాల్ అంతా ఒకసారి మంచిగా నీట్గా చూపిద్దాం. హాల్ అయితే చాలా స్పేసియస్ ఉంది, రెండు డోర్లతోటి. ఇంకొక బెడ్రూమ్ అని చెప్పాము కదా, ఇంకొక బెడ్రూమ్లోకి మనం వెళ్దాం. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్, 2 BHK అని చెప్పాము కదా. దీంట్లో కూడా కబోర్డ్స్ అవసరం లేదు. చాలా స్పేసియస్గా ఉంది, మంచిగా ఉంది, మంచి లుక్ తోటి ఉంది, మంచి పెయింటింగ్ తోటి ఉంది, ఫ్రెష్ పెయింట్ ఉంది, కొత్త పెయింట్ తోటి డిజైన్ చేసినారు. మార్బుల్ కూడా అద్భుతంగా ఉంది. సో మనం ఒకసారి మొత్తం వీడియో అంతా చూద్దాం, ఇల్లు అంతా చూద్దాం. వచ్చేసి ఇది హాలు, చాలా స్పేసియస్ హాల్ ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మనం ఇక్కడ కొంచెం ముందు నుంచి ఓపెన్ ప్లేస్ అంతా చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి బాల్కనీ టైప్ ఇచ్చారు, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు, ఫ్రెష్గా వాతావరణాన్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ బాల్కనీ టైప్లో కూడా ఒక బాత్రూమ్ ఉంది. ఇది ఇండియన్ కల్చర్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది అది 40 ఫీట్ రోడ్, ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్. సో మన 40 ఫీట్ రోడ్కి మెయిన్ రోడ్కి దగ్గర అయిపోతుంది. చాలా అద్భుతమైన ఏరియా, మంచి development area. Foxconn company, collectorate office, Ramoji film city, Shamshabad airport కూడా వెళ్ళొచ్చు. ఐపల్ కంపెనీ రీసెంట్ ఓపెన్ అయిన ఫాక్స్కాన్ కంపెనీ కూడా దీనికి సమీపంలోనే ఉంది. మనం వాకేబుల్ డిస్టెన్స్లో నాగార్జున సాగర్ హైవేకి వెళ్ళొచ్చు. ఒక్కోసారి G+2 అని చెప్పాము కదా. సో మనం పైకి వెళ్దాం, పెంట్ హౌస్ మీదకి వెళ్దాం. పైన పెంట్ హౌస్ ఉంది. పెంట్ హౌస్ కూడా మంచి స్పేస్ తోటి, మంచి వెంటిలేషన్ తోటి చాలా అద్భుతమైన ఏరియా. సాగర్ హైవేకి, నాగార్జున సాగర్ హైవేకి వాకేబుల్ డిస్టెన్స్లోనే ఉంది. చాలా అద్భుతమైన ఏరియా. మనం పెంట్ హౌస్ మీదకి వెళ్దాం. పెంట్ హౌస్ వచ్చేసి సో చాలా బాగుంది. మంచి ఫంక్షన్స్, పార్టీస్, బర్త్డే పార్టీస్ అయితే మినీ ఫంక్షన్ చేసుకోవడానికి చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ ఏరియా, మంచి బిజినెస్ ఏరియా, మంచి commercial area, schools, international schools. So ఈ పక్కన Indus valley international school ఉంది, ఫార్మసీ, సెంట్రల్ ఫార్మసీ కాలేజ్ ఉంది. ఇది వచ్చేసి పెంట్ హౌస్ కూడా 1 BHK type ఉంది. ఒక హాల్ ఉంది. సో ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి హాల్. మనం బెడ్రూమ్ కూడా చూపిద్దాం. సో బెడ్రూమ్ లోపలికి వెళ్దాం ఒకసారి. ఇదంతా హాల్, పక్కన కిచెన్ ఉంది. సో పైన పెంట్ హౌస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. G+2 అని చెప్పాం, పెంట్ హౌస్ అని చెప్పాం కాబట్టి మనం ఒక్కసారి బెడ్రూమ్లోకి వెళ్దాం. పెంట్ హౌస్లో ఉన్న బెడ్రూమ్కి పెంట్ హౌస్ చాలా బాగుంది. బ్యాచిలర్స్కి మంచి సెట్ అవుతుంది. సో కబోర్డ్స్ అవసరం లేదు, సెల్ఫ్తో డిజైన్ చేసి ఉంది, మంచి వెంటిలేషన్ తోటి ఉంది, మంచి మార్బుల్తో డిజైన్ చేసినారు. సో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వచ్చేసినంత హాల్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఒక్కసారి బిల్డింగ్ టాప్ మీద మొత్తం చూద్దాం. పైన కూడా ఇంకొకటి మనం స్టెప్స్ వేసి కొంచెం వ్యూ చూసే విధంగా చాలా అద్భుతంగా ఉంది. మనం ఇక్కడ పెంట్ హౌస్కి కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఇది మంచి డెవలప్డ్ ఏరియా, మంచి కమర్షియల్ ఏరియా. చుట్టుపక్కల అన్ని స్కూల్స్ ఉన్నాయి. International school, Akshara international school ఉంది, ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, బెంగళూరు ఔటర్ రింగ్ రోడ్ TCS కంపెనీకి అతి సమీపంలోనే. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు. ఇది ఒకటి వచ్చేసి 40 ఫీట్ రోడ్ అనమాట. అది వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది G+2 building. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనం ఇక్కడ కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో నేను పిన్ చేస్తాను, ప్రైస్ చెప్తారు. సో స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. సో మీకు ఒక్కసారి మెయిన్ రోడ్ చూపిస్తా ఉన్నాను. ఇది వచ్చేసి మనం నాగార్జున సాగర్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో అని చెప్పాము కదా. ఇది వచ్చేసి రోడ్ అనమాట, మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. సో ఈ రోడ్ ఫేస్ వచ్చేసి కూడా నాకు తెలిసి 100 ఫీట్ రోడ్ ఉంది ఇది వచ్చేసి. So Sagar highway 200 feet road ఉంటుంది.